హాయ్ అండి, నమస్తే. Welcome to P D Creations in Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి పాల తాలికలండి. తక్కువ టైంలో అలానే సింపుల్ వేలో ఈ పాల తాలికల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందర ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తాలికలు ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక కడాయిని పెట్టేసుకోవాలి. ఇందులోనే వన్ కప్ వరకు బెల్లాన్ని తీసుకోవాలి. ముందుగానే బెల్లాన్ని కరిగించి పెట్టుకుంటే మనకి బెల్లం సిరప్ అనేది చల్లారిపోతుంది కదా, సో పాలు విరగకుండా ఉంటాయి. నేను ముందుగా బెల్లాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు తక్కువ టైంలో ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మాత్రం బెల్లాన్ని ముందుగా కరిగించేసుకొని వీటిని కంప్లీట్గా చల్లారిపోనివ్వండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లాన్ని బాగా కరగనివ్వండి. బాగా కరిగిన తర్వాత ఇందులోనే ఒకటి రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి టర్న్ చేసేసుకోండి. అదే స్టవ్ పైన అదే కడాయి పెట్టేసుకొని అందులో టూ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. బెల్లాన్ని మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో పిండిని వాటర్ని కొలుచుకోవాలండి. అలా అయితేనే మనకి తాలికలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఈ వాటర్ మరిగేలోపు వన్ కప్పు వరకు బియ్యం పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు బెల్లాన్ని తీసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. బెల్లాన్ని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తురుముకొని యాడ్ చేసుకోండి. ఇలా కలిపేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోండి. మనకి వాటర్ అనేది ఇలా మరిగిపోయింది కదా, ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు సగ్గు బియ్యాన్ని హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని యాడ్ చేసుకోవాలి. మీరు సగ్గు బియ్యాన్ని నానబెట్టకపోతే వాటర్ని ఒక హాఫ్ గ్లాస్ వరకు ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే మనకి సగ్గుబియ్యం ఉడికేసరికి టైం పడుతుంది. నానబెట్టుకొని యాడ్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఒక ఐదు నిమిషాలకి సగ్గుబియ్యం అనేవి ఇలా పైకి తేలిపోతాయి కదా, సో సగం వరకు కుక్ అయిపోయినట్టే. ఇందులోంచి వాటర్ని మనం సపరేట్గా తీసుకోవాలి. నేను వన్ కప్ వరకు వాటర్ని ఇలా తీసేసుకున్నాను. ఇలా ఫిల్టర్ చేసేసుకుంటే మనకి సగ్గుబియ్యం అనేవి రావు. ఈ వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని కలిపేసుకోవాలన్నమాట. ఇలా చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న పిండిలోని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ, మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే పలుచగా అయిపోతుందండి. సో చూసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కనుక బెల్లం కరిగిపోతుంది, అలానే బియ్యం పిండిలో ఉండే పచ్చి వాసన కూడా పోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత వీటిని చపాతీ ముద్దలా గట్టిగా చేసేసుకోవాలి. ఏమైనా కొంచెం వాటర్ ఎక్కువగా పడింది అనిపిస్తే ఇందులో కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా ఇలా థిక్ కన్సిస్టెన్సీ ఉండేటట్టు కలుపుకోవాలి.
పిండిని పది నిమిషాల పాటు నాననివ్వండి. ఈ లోపల మనకి సగ్గుబియ్యం కూడా కరెక్ట్గా ఉడికిపోయింది. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్ని కొద్దిగా కడిగేసుకొని అందులో హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకొని యాడ్ చేసుకోవాలి. నేను ప్యాకెట్ పాలే తీసుకుంటున్నానండి. ఈ పాలు రోలింగ్ అయ్యే లోపల మనం జంతికలు కొట్టడానికి ఇలా నెయ్యిని అప్లై చేసేసుకోవాలి. నెయ్యిని అప్లై చేసుకోవడం వల్ల మనకి మంచి స్మూతీ స్ట్రక్చర్లో వస్తాయండి తాలికలు అనేవి. అలానే పాలు కూడా ఇలా రోలింగ్ బాలింగ్ అయిపోయాయి కదా. ఇందులో మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న సగ్గు బియ్యాన్ని ముందుగా యాడ్ చేసేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇలా జంతికల గొట్టాన్ని ప్రెస్ చేస్తూ తాలికల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలండి. తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవాలంటే ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి.
చేత్తో అయినా రోల్ చేసుకోవచ్చండి, కానీ తక్కువ టైంలో ఇలా తాలికల్ని ప్రిపేర్ చేసుకోవడం అంటే సింపుల్ ఐడియాలో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత కొద్దిగా పిండిని పక్కకు తీసేసుకొని మిగతా పిండిని కూడా జంతికల గొట్టంలోనే యాడ్ చేసేసుకుంటూ ఇలా కొద్ది కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ తాలికల్ని ఇలా పాల్లో యాడ్ చేసేసుకోవడమేనండి. వెంటనే గరిటె పెట్టొద్దండి, వెంటనే గరిటె పెడితే చెదిరిపోతాయి అన్నమాట, తాలికలు కూడా బ్రేక్ అయిపోతాయి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు వదిలేసేయండి. ఐదు నిమిషాలు అయిన తర్వాత చూసారు కదా తాలికలు ఎంత పొడుగ్గా వచ్చేసాయో. అలానే ఇందులో మనం ముందుగా పిండిని కొద్దిగా తీసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని వాటర్లో కలిపేసుకుంటూ ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేయడం వల్ల మనకి ఈ పాలు అనేవి చిక్కగా అవుతాయి. ఇలా యాడ్ చేసుకొని ఉండలేమీ లేకుండా కొద్ది కొద్దిగా సైడ్లకి కలిపేసుకోవాలండి. ఎక్కువ కలుపుకున్నా సరే ఈ తాలికలు అనేవి ముక్కలుగా అయిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ కప్ వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. నేను వన్ కప్ వరకు బెల్లం అలానే హాఫ్ కప్ వరకు పంచదారని తీసుకున్నాను. బెల్లం షుగరు రెండు కలిపి తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. షుగర్ మెల్ట్ అయిన తర్వాత ఇందులో one and half tablespoon వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ని యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. సో మనకి తాలికలు అనేవి రెడీ అయిపోయి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. వేరొక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మెల్ట్ అయిన తర్వాత ఇందులో ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ యాడ్ చేసుకోవాలి. కొబ్బరి కూడా పూర్తిగా మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే యాడ్ చేసుకోండి. అలానే జీడిపప్పు కిస్మిస్లను కూడా కొద్దిగా యాడ్ చేసుకొని ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోండి. తాలికలు చల్లారిన తర్వాత మనం బెల్లం సిరప్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అలానే వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకునేటప్పుడు మాత్రం తాలికలు విరిగిపోకుండా కలుపుకోండి. అలానే పాలు విరిగిపోకుండా చాలా టేస్టీగా హెల్తీగా ఈ పాల తాలికలు రెడీ అయిపోయి నైవేద్యంగా పెట్టేసుకోవడమే. ఈ వినాయక చవితికి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for your watching.